నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్లను టార్గెట్ చేసుకుంటూ వైసీపీ నాయకులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు ఎంతలా రెచ్చిపోయారో మనందరం చూసాం. అదైన వ్యక్తిగత విషయం అన్నా కూడా వదల్లేదు. పదే పదే మూడు పెళ్లిళ్ళు అంటూ స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నుండి కింది స్థాయి నేత వరకు అందరూ మాట్లాడిన వాళ్లే. ఆ బ్యాచ్లో mlc duvvada srinivas కూడా ఒకరు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ పడినా ఓడిపోయిన duvvada srinivas ఒకసారి పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ ఏమన్నాడో ఇప్పుడు ఒకసారి గుర్తు చేసుకుందాం.
ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు.
పద్ధతి, సంస్కారం, హిందూవాడిగా ఏకపత్ని వ్రతం మన మతం అంటూ శుద్ధపూస డైలాగ్స్ బాగానే చెప్పాడు. కట్ చేస్తే మొన్నటి నుండి సోషల్, ప్రింట్, ఎలక్ట్రిక్ ఇలా మీడియా ఏదైనా duvvada srinivas ట్రెండ్ అవుతున్నాడు. duvvada srinivas పెళ్ళై ముప్పై ఏళ్లైంది. ఇద్దరు కూతుళ్ళున్నారు. వాళ్ళకి కూడా పెళ్లిళ్ళు చేసేశాడు. అయితే తమ నాన్న తమకు కావాలంటూ ఈ కూతుళ్ళు రచ్చకెక్కారు. వేరే ఆమె మోజులో పడ్డాడు నా భర్త అంటూ దువ్వాడ శ్రీను భార్య దువ్వాడ వాణి ఆరోపించింది.
డిఎన్ఏ టెస్ట్లో తన పిల్లలు ఏ ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమని.
ఆమె పేరు divvala madhuri. ఈమె కూడా వైసీపీ నాయకురాలే. మనకప్పట్లో తెలియదులే కానీ duvvada srinivas ఎన్నికల ప్రచారంలో ఆయన పక్కనే నిలబడింది ఈమె. ఇంతకీ ఎవరి మాధురి, ఆమె నేపథ్యం ఏంటి? వాణి శ్రీనుల దాంపత్యంలోకి ఈ మాధురి వచ్చి ఎలాంటి రచ్చ చేసింది? divvala madhuri ఆవిడ ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనొచ్చు. ఆమె సినిమా పాటలకి రీల్స్ చేస్తూ చాలానే రచ్చ చేసింది. ఒక ఈవెంట్ ఆర్గనైజర్ అని కూడా అనొచ్చు. దువ్వాడ వాణిని ఆమె మొదటిసారి ఒక ఈవెంట్లోనే కలిసింది. కలిసిన కొన్ని రోజులకే ఆమెను ఆకర్షించింది. దీంతో వాణినే తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీలో జాయిన్ చేయించింది. ఇదంతా నేను చెబుతుంది కాదు, వాణినే మీడియా ముందుకొచ్చి మరీ చెప్పింది. ఇక అప్పటి నుండి నెమ్మదిగా శ్రీనివాస్ మాధురితో క్లోజ్ అయి తనను పక్కన పెట్టేశాడని చెబుతుంది వాణి. ఇప్పుడు ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నట్లు శ్రీనివాస్ మాధురిలు చెప్పుకుంటున్నారు. మరి మాధురికి శ్రీనివాస్ ఒక ఫ్రెండ్, గైడ్, ఫిలాసఫర్, ఎవ్రీథింగ్ అంటూ చాలా ఎమోషనల్గా చెప్పింది మాధురి. డబ్బుల కోసం ట్రాప్ చేసిందని వాణి అంటుంటే, డబ్బుల కోసం ట్రాప్ చేసే అవసరం నాకేంటి, నా దగ్గరే బోలెడుంది అని మాధురి చెబుతుంది. నిజానికి మాధురి రిచ్ ఫ్యామిలీ నుండే వచ్చింది. ఆమెకు కూడా ముగ్గురు కూతుళ్ళున్నారు. మాధురికి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది, కోట్ల కొద్ది ఆస్తులున్నాయి. ఇన్ఫాక్ట్ duvvada srinivas ఎన్నికల ప్రచారం కోసం రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందట మాధురి. ఎన్నికల కమిషన్ ఈ లెక్కలు వింటే వీళ్ళ పరిస్థితి ఏంటో మరి.
సరే, ఆ సంగతి మనకెందుకు గానీ మాధురి ధైర్యంగా ఇచ్చిన స్టేట్మెంట్ మాత్రం అద్భుతమనే చెప్పాలి. వాళ్ళు ఇల్లీగల్గా పెళ్లి చేసుకోలేదట, కానీ లీగల్గా అడల్టరీ ఫాలో అయ్యారట. మరి అడల్టరీ అంటే మీనింగ్ తెలిసే ఈ పదం వాడిందా ఆవిడ? ఇద్దరికి పెళ్లిళ్ళై వేరువేరు కాపురాలుండి ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకుంటూ మోటివేషన్ ఇచ్చుకుంటూ ఒకే ఇంట్లోనే ఉండిపోయారట. దాని బదులు విడాకులు తీసుకొని ఇద్దరు పెళ్లి చేసుకుని ఉంటే సరిపోతుంది కదా. ఇంత జరిగాక ఇప్పుడు కుదిరితే పెళ్లి చేసుకుంటాం అంటున్నారు. ఇక్కడే అర్థమవుతుంది దువ్వాడ మాధురిలు కేవలం ఫ్రెండ్స్ కాదని. ఏదేమైనా వాణి ఇంకా ఆమె కూతురు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. duvvada srinivas మాధురిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలంటున్నారు. ఇక duvvada srinivas మాధురి ఏమో వాణి పార్టీ టికెట్ కోసమే తమను వేధించిందని చెబుతున్నారు. తన ఆస్తి మొత్తం భార్య పిల్లల పేర్ల మీదే ఉంచానని అంటున్నాడు duvvada srinivas. మరి వీళ్ళ కేసు ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎన్ని నిందలు వేసుకుంటారో అన్నది చూడాలి. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే, అప్పట్లో పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ల మీద విరుచుకు పడిపోయిన మన దువ్వాడ ఇప్పుడు తను ఏ పరిస్థితిలో ఈ పని చేశాడో అనిపిస్తోందని, తన దాకా వస్తే కానీ పవన్ కళ్యాణ్ చేసింది అర్థం కాలేదని చెబుతున్నాడు. చూసారా, మన దాకా వస్తే కానీ తెలియదని అంటారు పెద్దలు. అందుకే ఊరికే నోరుంది కదా అని పాడేసుకోకూడదు.